ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ ముందు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR హాజరు కానున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు రావాల్సిందిగా సిట్ అధికారులు KTR కు నిన్న నోటీసులు అందించారు. అదే కేసులో మూడు రోజుల క్రితం హరీష్ రావును విచారించారు. గతంలో ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ నవీన్ రావు, మాజీ ఎమ్మెల్యేలు చిరుమర్తి లింగయ్య, జైపాల్ యాదవ్లను సైతం విచారించారు. రానున్న రోజుల్లో kcr, కవిత, మాజీ ఎంపీ సంతోష్ రావులను సైతం సిట్ అధికారులు విచారణకు పిలిచే అవకాశం ఉంది. అదే కేసులో విచారణ మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు విచారణ ఎదుర్కొంటున్నారు. ఇక పోలీసు అధికారులు తిరుపతన్న, రాధాకిషన్, భుజంగరావు, ప్రణీత్ రావులు ఈ కేసులో జైలుకు వెళ్ళవచ్చారు వెళ్ళి వచ్చారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ రాములు అందిస్తారు. రాములు, చెప్పండి.
Good morning Bharati. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సిట్ విచారణ అధికారిగా సజ్జనార్, నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ నియామకం తర్వాత ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో విచారణ వేగవంతమైందని చెప్పి అనుకోవాలి. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై ఎఫ్ఐఆర్ నమోదైందో అప్పటి నుంచి కూడా అనేక మంది అనేక మందిని పోలీసులు అధికారులు విచారిస్తున్నారు. ముఖ్యంగా రిటైర్డ్ ఆ మాజీ ఐపీఎస్ ఏదైతే ప్రభాకర్ రావు ఉన్నారో, ఈ ప్రభాకర్ రావు ఈ కేసులో ప్రధాన ముద్దాయిగా ఉండడంతో పోలీస్ అధికారులు రాధాకిషన్ రావు, తిరుపతన్న, అదేవిధంగా భుజంగరావుతో పాటు రిటైర్డ్ సస్పెండెడ్ ప్రణీత్ రావులు వీళ్ళందరూ కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పాల్గొన్నారని చెప్పి ఇప్పటికీ అభియోగాలు ఉన్నాయి. అయితే ఒకవైపు పోలీస్ అధికారులను విచారిస్తూనే మరోవైపు రాజకీయ నాయకులు రాజకీయ నాయకులను కూడా ఈ రోజు పోలీస్ అధికారులు విచారిస్తున్నారు. ముఖ్యంగా సిట్ అధికారిగా నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ నియామకం తర్వాత ఈ విచారణ వేగవంతమైందని చెప్పి అనుకోవాలి. ఈ నేపథ్యంలోనే మొన్న మూడు రోజుల క్రితం మాజీ మంత్రి హరీష్ రావును పిలిచి దాదాపు ఏడు గంటల పాటు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో విచారించడం జరిగింది. ఆయన మాత్రం విచారణలో నేనే వంద ప్రశ్నలు ఆ వాళ్ళకే ఎదురు వేశాను, నాకు అడిగే సమాధానం లేదు, ఎలాంటి ఎదుర్కోలేదు, నన్ను నన్ను ఎదుర్కోలేదు వాళ్ళని చెప్పి ఆయన media కు ముందు మాట్లాడడం జరిగింది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR ను ఇవాళ ఉదయం పదకొండు గంటలకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ రావాలని చెప్పి నిన్న నందినగర్ లో అదేవిధంగా ట్రిపుల్ విలాస్ లో ఆయనకు నోటీసులు అందజేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి కాసేపట్లో ఆయన తెలంగాణ భవన్ కు మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి తెలంగాణ భవన్ కు వచ్చి తెలంగాణ భవన్ లో media సమావేశంలో మాట్లాడి అనంతరం సిట్ విచారణకు హాజరవుతారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఏదైతే ఈ కేసు నమోదైందో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ మొత్తం ప్రతిపక్ష నేతల ఫోన్లతో పాటు సొంత పార్టీ నేతల ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్టు తెలిసింది. ఈ నేపథ్యంలో జడ్జీలవి, జర్నలిస్టులవి, వ్యాపారస్తులవి, ఐఏఎస్, ఐపీఎస్లవి అందరికీ కూడా ఆ అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పటి ముఖ్యమంత్రి kcr ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం చేసిందని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే వరుసగా రాజకీయ నాయకులను కూడా <clears throat> సిట్ విచారణకు పిలుస్తా ఉన్నారు. ఓవైపు సుప్రీంకోర్టు ఆ అనుమతితో ఈ రోజు మా రిటైర్డ్ ఐపీఎస్ ప్రభాకర్ రావుని ఈ రోజు విచారణ చేస్తా ఉంది. ఈ విచారణలో ఆయన ఇంకా విచారణ కొనసాగుతుండగా పోలీస్ అధికారి తిరుపతన్న, భుజంగరావు, ప్రణీత్ రావుతో పాటు రాధాకృష్ణ రావు వీళ్ళందరూ కూడా ఈ కేసులో విచారణ ఎదుర్కొని జైలుకు కూడా వెళ్ళొచ్చారు. తర్వాత ప్రస్తుతం విచారణ ఎదుర్కొన్నారు. అయితే ముఖ్యంగా మాజీ ప్రస్తుత ఎమ్మెల్సీ నవీన్ రావుతో పాటు మాజీ ఎమ్మెల్యేలు చిరుమర్తి లింగయ్య, అదేవిధంగా జైపాల్ యాదవ్ కూడా ఇటీవలనే విచారణకు హాజరయ్యారు. ఇవాళ ktr విచారణతో నెక్స్ట్ ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr కూడా త్వరలోనే విచారణకు పిలిచే అవకాశం ఉంది. ఆ తర్వాత కవితతో పాటు ఆ మాజీ ఎంపీ సంతోష్ రావులను కూడా వీళ్ళందరూ కీలకంగా మాత్రం వీళ్ళందరినీ కూడా విచారిస్తారు. అయితే ktr ఇప్పటికే ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టాక మొత్తం బీఆర్ఎస్ గత బీఆర్ఎస్ పదేళ్ల హయాంలో చేసిన అవినీతి అక్రమాలను కక్కిస్తాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని వదిలిపెట్టను, చట్ట ప్రకారం అన్ని చర్యలకు మేము సిద్ధంగా ఉన్నాము, ఎట్లాంటి దానిని ఎదుర్కొంటాము, ప్రతిపక్షాలు చేసే కుట్రల్ని ప్రభుత్వం ఎప్పటికప్పుడు పసిగడుతుందని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే చెప్పాడో ఆ దిశగానే ఈ రోజు ఆ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా జరిగిన అవినీతి పైన జస్టిస్ పిసి ఘోష్ ఆధ్వర్యంలో కమిషన్ వేశారు. కమిషన్ కూడా kcr ను, హరీష్ రావును, ఇతర ప్రముఖులందరినీ కూడా విచారించింది. ఐఏఎస్ అధికారులను, ఐపీఎస్ అధికారులను విచారించింది. దానిపైన ఇప్పటికే కమిషన్ నివేదిక అందిన నేపథ్యంలో పూర్తి స్థాయి చర్యలకు సిబిఐకి లేఖ రాస్తూ రాష్ట్రం కూడా నిర్ణయించింది, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. మరోవైపు ఫార్ములా ఈ ఈ రేస్ ఈ రేస్ ఈ కార్ రేస్ విషయంలో ktr ఇప్పటికే ఏసీబీ మరియు ఈడీ విచారణకు హాజరయ్యారు. అది కూడా కేసు పెండింగ్ లో ఉంది. కాబట్టి మరోవైపు పవర్ కమిషన్ విషయంలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఓ వైపు విచారణ ఎదుర్కొంటారు. గొర్రెల స్కామ్ విషయంలో మాజీ మంత్రి తలసాని ఓఎస్డి కళ్యాణ్ రావు ఇప్పటికే జైలుకు వచ్చారు. ఇవన్నీ నేపథ్యంలో బీఆర్ఎస్ లో మాత్రం ఒక తీవ్ర ఆందోళన నెలకొంది. ఆ అనేక స్కామ్ల పేరుతో, విచారణ పేరుతో, కేసుల పేరుతో బీఆర్ఎస్ ముఖ్య నాయకుల్ని, మాజీ మంత్రుల్ని స్థాయిలో ఉన్న నేతల్ని పిలవటం, అధికారులు కూడా పిలవడం అనేది బీఆర్ఎస్ లో కొంత గందరగోళం నెలకొందని చెప్పి అనుకోవాలి. ఇవాళ ktr విచారణ కూడా ఇంకా పూర్తి స్థాయిలో తీవ్ర ఆందోళనలో కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఉన్నారు. కాబట్టి ఏదేమైనా ఈ రోజు రెండేళ్లుగా గడిచిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవన్నీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ ను మాత్రం టార్గెట్ చేస్తూ అనేక విచారణకు పిలుస్తుందని చెప్పి కేవలం ప్రజా సమస్యలను పక్కదారి పట్టించి డైవర్షన్ politics కోసమే ఈ రోజు ఆ ప్రతిపక్ష బీఆర్ఎస్ ను టార్గెట్ చేస్తూ విచారణ పేరుతో, కేసుల పేరుతో ఇబ్బంది పాలు చేస్తుందని చెప్పి మాజీ మంత్రి హరీష్ రావు, ktr లు ఆరోపిస్తున్నప్పటికీ మాత్రం బీఆర్ఎస్ లో మాత్రం కొంత గందరగోళ పరిస్థితి నెలకొందని చెప్పి అనుకోవాలి. Bharati.
Right Ramulu, thanks for the update.